T U W J H one forty three union రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారింగుల అంజన్ గౌడ్ ఇటీవల తన పదవులకు రాజీనామా చేసిన విషయం విదితమే. అంజన్ గౌడ్ శనివారం కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
T U W J H one four three union రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారింగుల అంజన్ గౌడ్ ఇటీవల తన పదవులకు రాజీనామా చేసిన విషయం విదితమే. అంజన్ గౌడ్ శనివారం కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అంజన్ గౌడ్తో పాటు పుట్ట వెంకటేష్, సురేష్ నాయక్, గుండు మధులను కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. జర్నలిస్టుల యూనియన్ నాయకుడిగా గత కొన్ని సంవత్సరాలుగా జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా అంజన్ గౌడ్ విశేషమైన సేవలను అందించారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. అంజీ పార్టీలో చేరడం పార్టీ బలోపేతానికి దోహదపడుతుందన్నారు. కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలను ప్రభావితం చేయగలిగే వ్యక్తి అంజన్ గౌడ్ అని కొనియాడారు. గత కొన్ని ఏండ్లుగా అంజన్ గౌడ్ను చూస్తున్నానని, జర్నలిస్టుల యూనియన్ నాయకుడిగా జర్నలిస్టులను ఏకతాటిపైకి నడిపి వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేశారని తెలిపారు. పార్టీకి వారు అవసరం తప్పనిసరి అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం అంజన్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానన్నారు. మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే ఎన్ పద్మావతి రెడ్డి చేస్తున్న అభివృద్ధి ఎనలేని అని కొనియాడారు. భవిష్యత్తులో తన వంతు నిర్విరామంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో minority corporation vice chairman M A Jabar, Gowda సంఘం రాష్ట్ర నాయకులు K L N Prasad, Congress party town working president Balreddy, Congress నాయకులు డేగ కొండయ్య, కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, సాదినేని అప్పారావు, పంది తిరపయ్య, సిరికొండ శ్రీనివాస్, తంగెళ్లపల్లి లక్ష్మణ్, కాసర్ల సత్యరాజు, మాతంగి సురేష్ తదితరులు పాల్గొన్నారు.